J P nine news స్వాగతం. మేడ్చెల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా Medipalli police station C I Govinda Reddy, T P C C రాష్ట్ర ఉపాధ్యక్షులు వజ్రేష్ యాదవ్ గత తొమ్మిది సంవత్సరాలుగా ఎండ వేడిమిని తట్టుకోవడానికి ప్రజల దాహార్తిని తీర్చేందుకు వివిధ ప్రాంతాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేశారు అభినందించారు.
జలదేవతాభ్యే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. సంతృష్టం ధనం వయం సమాకృతమత్యః దత్తం మరణచ్చమన్యః ప్రియం ఓం ధ్రువంధే రాజావరుణ ధ్రువంధే రాజావరుణ బృహస్పతిః ధ్రువంధ ఇంద్రచాగ్నిష్టరాష్ట్రం దాదు. శ్రీనాభి ఆ ట్రే అట్లా ఇచ్చేసి ధ్రువంత సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యానాం ధానామత్యంతానుకూల్య ఫలసిద్ధిరస్తు. జై శ్రీరామ్.
రవి ఆధ్వర్యంలో, అంటే మా మండల పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షుని ఆధ్వర్యంలో బిఆర్ ఆర్వి ఫౌండేషన్ ద్వారా ఎండాకాలం ఏదైతే వస్తుందో తొమ్మిది సంవత్సరాల నుంచి మంచినీళ్ళ ఏవైతే మంచినీళ్ళు చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి మా అధ్యక్షుడు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి లోకల్ సిఐగా గోవిందరెడ్డి గారు, మహిళా అధ్యక్షురాలు మా తమ్ముడు శ్రీరామ్ గారు, మిగతా కార్పొరేటర్లు అందరూ, మా నా చాలా సంతోషం. ఇప్పటిదాకా ఇంకా నేనేం తినలే, పచ్చడి దాపించింది మా తమ్ముడు తప్ప ఇంకేం లేదు. కనుక మనం ఈ సంవత్సరం అంతా కూడా ఉగాది రోజు భగవంతుని కోరుకుందాం.
ఈ ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను తీసుకెళ్ళి మున్సిపాలిటీలో ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కార్యక్రమాలు ముందుండి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేసి చక్కటి కార్యక్రమం తీసుకున్నందుకు రవి గారిని, ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా చల్లగా దేవుడు చూడాలని చెప్పి కోరుతూ మరి కార్యక్రమానికి నాతో పాటు వచ్చినటువంటి సిఐ గారు మిగతా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఉగాది రోజు ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం మన ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి సర్కార్లో కూడా మొట్టమొదటిసారి మన పిఎంసి ఆధ్వర్యంలో కూడా కొన్ని చలి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరం. కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు. ఇలాగే ప్రజాపాలనలో ప్రజల వైపు అందరికీ కూడా ఏదైతే అవసరమో అవన్నీ కూడా అందుబాటులో ఉంచేలాగా మా రేవంత్ రెడ్డి అన్న గారి సర్కార్, అలాగే మంత్రివర్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా మన ప్రజల దగ్గర నుంచి ఏదైతే సమస్యల మీద పోరాడుతున్నారో వారందరూ కూడా ప్రత్యేకమైన ఉగాది శుభాకాంక్షలు. అలాగే మేము మా గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము చలివేంద్రం ఉగాది రోజు స్టార్ట్ చేస్తూ ఉంటాం. అలాగే రక్తదాన శిబిరాలు, అలాగే ఉచిత వైద్య శిబిరాలు ఇవన్నీ కూడా ఫౌండేషన్ నుంచి, అలాగే మన ఏదైతే కరోనాలో కూడా ఒక ప్రత్యేకమైన బృందంతో మేమందరం కూడా పిఎంసీ లెవెల్లో వర్క్ చేసి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇంకా మంచి దేవుడు మాకి మాకు మా దీవెనలు ఇస్తే ఈ ఆర్వీ ఫౌండేషన్ ఇంకా ముందుకు తీసుకొని పోతాం. అలాగే ఈ ఏదైతే మన ప్రజాపాలనలో కూడా ఏదైతే అందని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పథకాలు అందేలాగా రేవంత్ అన్న సర్కార్లో మేము పనిచేయడానికి రెడీగా ఉన్నామనేది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పా పాత్రికేయ మిత్రులకి, అలాగే ప్రతిసారి పార్టీలకు అతీతంగా వస్తున్న ప్రజలందరికీ, మా సోదరులకి, అక్కలకి, అన్నలకి, అన్నలకి, పెద్దమ్మలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.